జంగమయ్యపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి చింపిరి రాణి ఫుట్ బాల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి.
నమస్కారం. నా పేరు రాణి. నేను నా గ్రామం జంగమాపల్లి గ్రామం నుంచి నేను సర్పంచ్ అభ్యర్థిలా పోటీ చేస్తున్నాను. నన్ను కాంగ్రెస్ పార్టీ పరిచిన అభ్యర్థురాలని నేను. గతంలో కాంగ్రెస్ పార్టీ చాలా చేసింది, ఎన్నో ఎన్నో ఇండ్లు ఇచ్చింది, ఎంతో ప్లేస్ కూడా చూపించింది, రేషన్ కూడా ఇచ్చింది, ఇంకా చేస్తది, చేసింది. నెక్స్ట్ వచ్చే దాంట్లో మన ప్లేస్ కూడా ప్లాట్లు కూడా చెప్పిర్రు. ఖచ్చితంగా నా వంతు నేను చేపిస్తా. నన్ను ముందుకు నడిపించి నన్ను గెలిపియండి. గ్రామ అభివృద్ధి కోసమే నేను ముందుకు వచ్చిన. నేను యువతిని అంటే నా ఆలోచన చాలా ఉంటది. అది ఒక్కటి ఆలోచించండి. నాది నీది కాదు, మన సమస్య, మన ఊరు సమస్య ఏది ఉన్నా సరే బాధ్యతగా నేను అక్కడనే ఉంటా, ఎక్కడ వెళ్ళను, అక్కడనే ఉంటా. 24 గంటలు నేను అక్కడనే అదుపులోనే ఉంటాను, అందుబాటులోనే ఉంటా. నన్ను గెలిపియండి, నన్ను మీ బిడ్డ అనుకోండి. నేను భారీ మెజారిటీతో గెలిపిస్తే చాలు నాకు. ఇదే నేను ప్రజాసేవ కోసమే నేను ముందుకొచ్చిన. నేను మీ బిడ్డను, నన్ను గెలిపించుకోవడమే మీ లక్ష్యం, గెలవడమే నా లక్ష్యం. భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తారని నేను కోరుకుంటున్నా.